Hi hello welcome to my channel Bala's family అండి. ఈరోజు అయితే మేము అయినవిల్లి వెళ్ళామండి. నవరాత్రులు ఒకసారి వెళ్దామని అనుకున్నాం కాబట్టి వెళ్ళాం అనమాట. ఇవాళ చక్కగా అయితే మాకు దర్శనం అయిందండి. ఎవరో తెలుసున్న వాళ్ళు ఉండడం వల్ల మాత్రం జనం అయితే సెలవులు కలిసి రావడం వల్ల చాలా జనం అయితే ఉన్నారండి. ఇక్కడ ఇంచక్కగా వాయిద్యాలు వాయిస్తున్న వినాయకులను చూడొచ్చండి. చక్కగా పంచముఖ ఆంజనేయ వినాయకులు, చక్కగా ఐదుగురు వినాయకులు కూర్చుని వాయిద్యాలన్నీ వాయిస్తున్నారండి. పువ్వులతో అయితే వినాయకుడు డెకరేషన్ అయితే ఎక్సలెంట్గా చేశారండి. నాకు వీడియో తీయడం కుదరలేదు, జనాలు ఎక్కువ ఉండడం వల్ల రద్దీ అయిపోయింది. మేమైతే ఫైనల్లీ వినాయకుడి దర్శనం చేసుకొని మా బాబు కోసం మొక్కుకున్న మొక్కు చెల్లించుకొని చక్కగా వినాయకుని ఆశీస్సులు అందుకుని అయితే మేము వచ్చేసాం. మా వాళ్ళిద్దరు అక్కడ ఫోటో తీయించుకోవడానికి వెళ్ళారండి. ఈ లోకాలకు అడ్డంగా ఉన్నారని పంపించేశారు, బుడ్డోళ్ళని కూడా చూడకుండా. తర్వాత అయితే వెళ్ళి మొత్తం మీద ఫోటో అయితే తీసుకుని బయటకు వచ్చారన్నమాట అండి. చక్కగా మా అయినవిల్లి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మీరు ఎప్పుడైనా ఎలా కోనసీమ వస్తే కనుక ఖచ్చితంగా అయినవిల్లి వినాయకుడి దర్శనం చేసుకోండి. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయండి. స్వచ్ఛమైన దేవుడు అనమాట. అదే అంటారు కదా, బాగా మనం అనుకునేవన్నీ చక్కగా జరుగుతాయండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ మొక్కులు చెల్లించుకోవడానికి అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు చాలా జరుగుతాయి అనమాట. Thank you for watching my video.